నమస్తే, welcome to L G T V news. భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించిన నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ జాగ్రత్తలు పాటించాలని కలెక్టర్ సూచించారు. జిల్లాలో కురుస్తున్న వర్షాల నేపథ్యంలో చింతకాని మండలం రామకృష్ణాపురం చెరువు అలుగుపారే ఉధృతితో ప్రవహిస్తున్న ఖమ్మం బోనకల్ ప్రధాన రహదారిలోని దంసలాపురం వద్ద గురువారం వరద ప్రవాహాన్ని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. వాహనాల రాకపోకలు, ప్రజలు బ్రిడ్జి దాటకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ ఆదేశించారు.
ఇంకా ఖానాపురం నుంచి వస్తాయి సార్ నీళ్ళు మొత్తం ఇవన్నీ టేకులపల్లి, ఖానాపురం.
మరి మళ్ళీ ఎంత వాటర్ మళ్ళీ
ఒకసారి ఇటు వచ్చి అటు వస్తుంది.
అడు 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 అడు.
అదే అడుగు.
కలిపి ఇచ్చేసాం.
మున్నేరు కూడా డోర్నకల్ దగ్గర కూడా మనం మానిటర్ చేస్తాం. అయితే ప్రస్తుతం అక్కడైతే స్టడీ వరద పోటు అనేది ఇక్కడ ఇప్పుడు చూడలేదు, మనకి ఇంకా రాలేదు. అండ్ ఇంకొక వన్ టూ ఫీట్ పెరుగుతుందని మనం అంచనా వేస్తున్నాం. సో ఖమ్మం టౌన్కి వస్తే వారు బయటికి రావద్దు అని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఆ,